అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఏడు పెద్దమ్మ చేతిలో పట్టుకుంది, ఏడు ఏదో అమ్మవారి పండగ అయితే గంటనికి పట్టుకున్నట్టు పట్టుకుందని అనుకుంటున్నారా కా మీరు? అనుకోండి అనుకోండి, ఏం పర్వాలేదు. చూసారా పిత్తులు ఇది ఇది వీడియా పిత్తులు ఇడియా చూసారా అని అడుగుతున్నా.
ఏంటిది? ఏంటిది? నిన్నటి వీడియో నిన్న అప్లోడ్ చేసామండి ఒక వీడియో, చాలా మంచి వీడియో అది, తప్పకుండా చూడండి.
అలా మంచిది,
ఆ వీడియోకి ఎన్ని కామెంట్స్ వచ్చాయి, అన్నీ మంచి కామెంట్స్. ఫస్ట్ ఆ వీడియో నవ్వు
నవ్వలేకపోతున్నాం, అంత బాగా వచ్చినాయి అన్నమాట. ఇన్నాళ్ళకి నాకు నవ్వు నవ్వు నవ్వే నవ్వు, కామెడీ అది.
ఫుల్ కామెడీ ఆ వీడియో అయితే. నిన్నే పెట్టాను, నిన్నే అప్లోడ్ చేశాను, ఫుల్ కామెడీగా ఉంది.
చూడండి అందరు లోపలికి వెళ్ళి చూడండి, కొంచెంసేపు నా గురించి నవ్వుకోండి మీరందరూ కూడా. ఏమీ లేదు, నవ్వుకుంటే మంచిది, ఒంటికి ఆరోగ్యంగా ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. ఎప్పుడు ఎల్లకాలం ఏడలేము కదా, బాధలు ఉంటాయి ప్రతి ఒక్కరికి. అందుకని చెప్పి నవ్వులు నవ్వుతారని ఎప్పటి నుంచో ఉంచాను, నవ్వుతారని ఇది పెట్టా. అది నిన్న అమ్మా ఇప్పుడు నా చేతిలో చెట్టు ఏంటో మీకు తెలుసా?
ఏది నిన్నటిదా?
చాలా మందికి తెలిసి ఉంటుంది, చిన్నపిల్లలకు కూడా పెద్దోళ్ళకి అందరికీ తెలిసిద్ది చెట్టు. అసలు చూడండి, విడదీసి విడదీసి సీతాఫలపు చెట్టు మీకు అందరికీ తెలుసు. సీతాఫల పళ్ళు వస్తాయి కదా శీతాకాలంలో, ఇప్పుడు మొన్న వచ్చేసినాయి, ఇప్పుడు తగ్గిపోయినాయి ఇప్పుడు. కానీ ఆ సీతాఫలం చెట్టు అనమాట ఇది. దీనికి ఎన్ని ఎంత ఎన్ని జబ్బులకో ఇది మంచిది. కానీ మన పక్కనే ఉంటుంది కానీ మనం పట్టించుకోము. ఇది ఎన్ని జబ్బులకు మంచిది, చాలా చాలా బాగుంటుంది ఇది. ప్రస్తుతం మాత్రం నేనైతే మాత్రం పంటి నొప్పికే ఉపయోగిస్తున్నాను. ప్రస్తుతం మీకు చెప్పేది పంటి నొప్పి. ప్రతి ఒక్కరు అమ్మా అమ్మా పంటి నొప్పి వచ్చేసింది ఏంటి ఇప్పుడు ఏ తినాలన్నా గట్టిగా ఉంటున్నాయి, ఆ నోరల్లా వల్ల పళ్ళు వచ్చేస్తున్నాయి, బలం లేనివి బలం లేనివి కదా మనం తినేవన్నీ, ఆ నొప్పులు వచ్చేస్తున్నాయి. అప్పటికప్పుడే బాగానే ఉంటున్నాడు, కొంచెం అప్పుడు నొప్పి రావడం, ఇక్కడ వాసిపోవడం, ఇక్కడ చేయడం, అట్లాంటివన్నీ పడుతున్నాం. అవన్నీ పడినా కానీ సరైన మందు లేదు వేయడానికి, అది వచ్చిన బాధ. సరైన మందు లేదు, ఎక్కడికి వెళ్తాను డాక్టర్ కాడికి ఎంత సీసా ఇస్తాడు, దాంట్లో బూ దూదు ముంచుకున్నట్టు పన్ను మీద పెట్టమని, అయ్యేలా నోట్లో పన్ను మీద పెట్టి అవి తగ్గిపోతావా?
తగ్గుతాయి, మళ్ళీ వస్తాయి.
తగ్గు ఒక గంట ఒక్క నిమిషం తగ్గుతాయి అంటే మనకి ఇదే అలాగా.
కానీ పన్ను నొప్పి
అలా కాకోకుండా ఇలాగా మీరు రెండు
కానీ పన్ను నొప్పి అనుకుంటారు కానండి, భయంకరం గుండె నొప్పి కన్నా నొప్పి ఉంటుంది, ఓర్చుకోలేము.
ఒక్క పన్ను నొప్పి కాదండి, అయ్యో ఈ చెయ్యికి వచ్చింది, ఈ కాలుకు వచ్చింది, ఈ చెయ్యి కొత్తే పోయేదమ్మా హ్యాపీగా ఇలాగ. కాలైనా నొప్పి, చెయ్యి అయినా నొప్పే, ఎక్కడ మనిషికి నొప్పి వచ్చినా నొప్పి నొప్పి, ఎక్కడ ఆ మనిషికి అప్పటికప్పుడు ఏది వచ్చినా సరే ఏదైనా కానీ కనీసం మేఘం పైన మేఘం ఎంత తొందరగా వచ్చుద్దో మన ఒంట్లో జబ్బులు కూడా అంత తొందరగా వస్తున్నాయి అనమాట. నేను చెప్తున్నా, మేఘమా రోగమా అని అంటారు పెద్దలు, అది నేను చెప్పేది. ఇప్పుడు ఇవి ఏం చేస్తా పెద్దమ్మ, ఎలా చేస్తా పెద్దమ్మ అంటావు, ప్రతిదానికి పనికొస్తాయి. కానీ నేను చేసేది ఇప్పుడు మాత్రం పంటి నొప్పికే చేస్తున్నాను.
కానీ డాక్టర్లు కూడా నిర్ధారించారండి ఇది పంటి నొప్పికి వాడుకోవచ్చు అని చెప్పి. ఆ తర్వాత ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఒకసారి వాడిన తర్వాత నొప్పి మళ్ళీ జీవితంలో రావట్లేదు. పంటి నొప్పి మనుషులు చనిపోయినంత వరకు కూడా తీసుకెళ్ళిద్ది ఆ నొప్పి, అంత భయంకరంగా ఉంటుంది. అలాంటి నొప్పికి సీతాఫలం, ఇది సీతాఫలం తెలుసు కదండి చాలామందికి. ఆ సీతాఫలం ఆకులు తీసుకొచ్చింది వెళ్ళి పెద్దమ్మ. దగ్గరగా చూపిస్తా చూడండి ఒకసారి. ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్నా చూడండి, ఆకులు ఇదిగో ఈ విధంగా ఉంటాయి. ఇదిగోండి సీతాఫలం ఆకు చెట్టు ప్రతి ఇంట్లో, మన చుట్టాల ఇంట్లో, బంధువులు, లేదంటే మన ఫ్రెండ్స్ ఇంట్లోనైనా ఉంటుంది. లేదా ఫ్రూట్స్ అమ్మే వాళ్ళని తీసుకొచ్చి తీసుకురమ్మన్నా తీసుకొస్తారు. ఒక రెండు ఆకులు అంటే ఇలాంటి ఒక ఒక కొమ్మ తెమ్మన్నా చాలు.
చూడండమ్మా, కడుక్కోవాలి, ఎందుకంటే చెట్ల మీద పచ్చులు ఉండి అదే ఆ పెంట అవన్నీ వేసేస్తాయి కాబట్టి మనం కడుక్కోకుండా చేసుకోకూడదు. ఎంత ఇదైనా నోట్లో పెట్టుకోవాలి కదా. చూడండి, నాలుగు ఆకులు కడిగాను, కత్తిరించనా చూసారా? నాలుగు ఆకులు కత్తిరిస్తా. ఇప్పుడు ఎందుకు కత్తిరిస్తున్నామంటే చిన్న చిన్నవైతే తొందరగా మనకి రసం కావాలి కదా, అందుకని పేస్ట్ పేస్ట్
ఇది మీరు అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవండి. ఇది ఆయుర్వేదంలో పెద్ద పేరు. ఇప్పుడు కాదు, మా అమ్మమ్మల కాలం, అంటే మా అమ్మ,
ఇప్పుడు మా అమ్మలేటి ఈ అమ్మలేటి అలా అమ్మలేటి పుట్టు భూమి అది ఎన్నో తతంత్రాల నుంచి కూడా ఉన్నది ఇది, ఇప్పుడు కాదు, తరతరాలు.
అందుకే మన పెద్దమ్మకి తెలిసినన్ని చాలా మందికి తెలియదండి. వీళ్ళ అమ్మోళ్ళు చక్కగా వాడుకునే, అంటే మా అమ్మోళ్ళు మా నాన్నమ్మోళ్ళు వాడుకునేవారు కాబట్టి మన పెద్దమ్మకి చక్కగా తెలుస్తున్నాయి. ఇది చాలా సింపుల్ అసలు కదండి. సీతాఫలం ఆకు తెచ్చుకోవడం, కడగడం, మిక్సీ జార్లో వేసుకోవడం, చిన్న మిక్సీ జార్లో.
ఒక జబ్బుకు కాదమ్మా, ఈ రకంగా వేసుకున్నాము ఒక జబ్బుకి కూడా కాదు. ఎంతోమంది షుగరో షుగరో షుగర్ అని గోల చేస్తున్నారు చూడు. షుగరోలు గోల చేయకోకుండా కూడా ప్రతి రోజుని కూడా రెండు ఆకుల నీళ్ళలు వేసుకుని కొంచెం ఎట్టబెట్టుకో తాగారనుకో షుగర్ మత్తు మాయమైపోయిద్ది అనమాట. అంత పెద్ద ఇది ఇది నేను అంటే ఒక్కటే చెప్తున్నా, ఎందుకంటే దీనికి అరవై అరవై ఆరు జబ్బులు పోవాలని ఉంది. అన్నీ చెప్పాను అనుకో తికమకలు అవుతుంది మీకు, అందుకని ఇది ఒక్కటే చెప్తున్నాను. ఇదేంటంటే అర్జెంట్ అందరికి నొప్పులు వచ్చేస్తున్నాయి, కొంచెం మంచినీళ్ళు వేసుకోవాలి, ఎందుకంటే ఆకులు ఎక్కువ లేవు కదా, అవి కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. చూడండి అమ్మా రసం ఇదిగో, మనం ఎంత బాధపడినా కానీ వీళ్ళు వచ్చిందనమాట. నిండా వేసుకోవాలి ఆకులు అనుకుంటే ఏం చేసుకుంటాం, ఆకులు మళ్ళీ రేపు కావాలి కదా మనకు అవసరానికి.
రోలు ఉంటే చిన్న రోలు.
ఆ రోట్లోను దంచేసుకుంటే సూపర్గా ఉంటాయి అన్నమాట.
ఇది చూడండి అమ్మా ఎలా రసం వచ్చిందో. ఏం లేదు, టీ వడ పోసుకుందంతా వేసుకుంటే చాలు, మన పని అయిపోతుంది. మన పని అయిపోవడం కావాలి. అది చూడండి, కాటన్ దూది అనమాట ఇది. ఈ దూది మనం తెచ్చి ఇంటికాడ ఉంచుకుంటే మనకు అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. ఇదేం కుళ్ళిపోదు, పాడైపోదు, భయం ఏం లేదు, సైడ్ ఎఫెక్ట్ కూడా రాదు. ఇది దీనివల్ల డేటు డేట్ ఉన్నదో లేదో, డేట్ అయిపోయిందో అని కూడా భయం లేదు. జాగ్రత్తగా మనం ఇంట్లో ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు. తెచ్చుకోండి, మేము తెచ్చుకున్నాం. మీకు అదే అది లేదనుకో, ఓ తెల్లటి గుడ్డ ఏది మెత్తగా ఉన్నది తెల్లటి గుడ్డ ఎలా ఆడది ఉన్నా కానీ ఆ గుడ్డను కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు నేను ఇదిగో ఈ కాటన్ కొంచెం తీసుకున్నాను. ఈ కాటన్ మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఇదిగోండమ్మా చూడండి, మొత్తం ముంచేసామనుకో చెయ్యి అంత ఇది అయిపోతే మనం అక్కడ పిండడానికి కూడా మనకి ఇది ఉండదు. అందుకని చెప్పి ఇగో నేను తీసుకున్న దూదిలో మూడొంతులు పెట్టా. చూడండి ఒకసారి, ఒక్క బొట్టు పడితే మనకు చాలు, తగ్గిపోద్ది, మళ్ళీ రాదు, రామన్నే రాదు. మనకి పుప్పన్ను బెజ్జం పడిపోయి ఉంటుంది కదా నల్లగా ఉంటాయా, దాని మీద ఇప్పుడు నేను దూది ముంచాను చూసావా, అది తీసుకెళ్ళి పెట్టే ఒక నోరా నుంచి నోటికి అంటేనే కూడా ఏమవదు. మీరు ఏం చేయాలంటే ఆ పుప్పన్ను బెజ్జం మీద ఈ కాటన్తో సహా కొంచెం పెట్టేటప్పుడు ఇక్కడ ఆ నొక్కండి, ఆ కాటన్ కొంచెం నొక్కండి. అంటే ఒకరు నోరు సాపితే ఒకరు పెట్టొచ్చు, అలాగా కూడా మంచిదే.
అంటే ఆ బెజ్జం ఆ బెజ్జంలో ఆ బెజ్జం లోపలికి ఈ రసం వెళ్ళాలి వెళ్ళాలి
రసం వెళ్ళాలి, వెళ్తే అందులో ఉన్న పురుగు గిరగిర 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 ఆడిపోతుంది అనమాట. ఇంకా దానికి ఊపిరి ఆడదు, ఎటు వెళ్ళాలో తెలదు.
ఊపిరాడు
ఎటు వెళ్ళడానికి మన నోట్లో ఎటు ఖాళీ ఉంది, ఏం లేదు, వస్తుంది అదే వస్తుంది.
చవడ
మనకి నొప్పి లేకుండా ఉండాలి కానీ అది ఎలా చేస్తే మనకెందుకు చెప్పు. అది ఇది నేను ఇప్పుడు చేసింది ఇది ఇన్ఫెక్షన్ ఉండదు, ఇది ఉండదు.
ఇన్ఫెక్షన్ కూడా తగ్గుద్దండి దీనికి.
ఈ ఆకులు అది ఇప్పటికి ఇది అయిపోయింది, ఇలా చేసుకోండి మీరు, పుప్పన్ను ఉండదు. కానీ ఈ ఆకులు కొంతమందికి నోరు వాసన వస్తుంది, ఎంత కడుక్కుంటారో పాప వాళ్ళు కూడా బాధపడి రుద్ది రుద్ది బెస్సు పది నిమిషాలకు రావాల్సింది వెళ్ళి గంటల తరబడి ఉంటారు ఇది రుద్దడానికి, ఎందుకంటే వాసన పోవాలి, పోదు. పో మనకి మన ఇప్పుడు మన మన ఒంటికి అంటుకుని వచ్చింది ఎలా పోయిద్ది, దానికి తగిన ముందు ఎత్తి పోతుంది, లేకపోతే ఎలా పోతుంది చెప్పండి, పోదు కదా. అప్పుడు మీరు ఆకులు తీసుకొని కంపల్సరీ లేత ఆకులు చివరి ఆకులు తీసుకొని శుభ్రంగా కడిగి నోట్లో వేసుకుని నవ్వులుకోవడమే, ఇంకేమీ లేదు. నోట్లో వేసుకుని నవ్వులుకోవడమే, ఏదో పిప్పులా బొప్పులా ఉంటే ఊసేయడమే అంతే.
ఆ వాసన అలా తిన్న తర్వాత వాసన మరి ఉండనే ఉండదు. చక్కగా ఆనందంగా ఉంటారు మీరు. ఆ వాసన తట్టుకోలేరు మీరు. చెప్తున్నా, నాకు తెలుసు ఎంతమందిని చూస్తున్నానో నేను. ఆ వాసనకు మీకు మీరే తట్టు మాట్లాడుతుంటే మీకే వాసన వచ్చిద్ది. అందుకని చెప్పి రోజుకు రెండు ఆకులు ఇది నవిలి ఊసేయండి.